Hi guys, welcome to my channel. ఈరోజు తీజ్ పండగ ఎనిమిదో రోజు. ఈరోజు దేవుడి ముందు ప్రసాదంగా ఈ స్వీట్ అన్నం వండి పెట్టబోతున్నాము. ఈ తీజ్ దగ్గరే ఇలా రెండు కర్రల పొయ్యిలు అయితే ఏర్పాటు చేసుకొని, ఒక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నెయ్యి పోసి, నెయ్యి హీట్ అయిన తర్వాత బియ్యము శుభ్రంగా 2-3 గంటల పాటు నానబెట్టి క్లీన్ చేసుకొని, ఇలా హీట్ అయిన దాంట్లో, ఆయిల్ హీట్ అయిన దాంట్లో అయితే పోసేసుకొని, ఇలా అయితే కలుపుకొని, ఈ బియ్యము గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు తిప్పుతూనే ఫ్రై చేసుకోవాలి. మరొక వైపు పొయ్యి కనిపిస్తుంది కదా, అటువైపు కొన్ని వేడి నీళ్ళు అయితే పెట్టారు. ఆ వాటరు బాగా ఉడకనిచ్చే వరకు ఉండాలి. ఈ బియ్యం అయితే ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు కనిపిస్తలేదు. కింద అయితే కర్రలు బాగా పచ్చిగా ఉన్నాయి. ఎందుకంటే ఇటువైపు బాగా ఆ రోజు వర్షం అయితే వచ్చింది, కర్రలన్నీ తడిసిపోయి పొయ్యి అయితే సరిగా రాలేదు, పొగ బాగా వస్తుంది. ఆ తర్వాత బెల్లం అయితే ఆ స్వీట్కు, స్వీట్ అన్నం సరిపడా బెల్లాన్ని అయితే మెత్తగా దంచుకొని ముక్కలుగా దంచి పక్కన పెట్టుకోవాలి. పొగ బాగా వస్తుంది. ఇది వండడానికి బాగా
बाई, फिर जो बाई, मार आपणे आंख्या से पाणी
ఇంకోవైపు బెల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా దంచుకుంటున్నా. ఇలా దంచి పెట్టుకున్న దాన్ని అయితే పక్కన పెట్టుకున్నారు. పిల్లలందరూ తిరుగుతూ ఉన్నారు. దేవుడి దగ్గర ప్రసాదం చేస్తున్నారు కదా, ఎవరినైతే దగ్గర రానిస్తలేరు. పిల్లలు ఎవరైనా నోట్లో పెట్టుకుంటారు. పిల్లలైతే ఇలా తిప్పుకుంటూ వీడియోల కోసం
से कोरची चलो।
అలా
ఆరే, ఆరే.
గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వాళ్ళు కూడా మేము కూడా తిప్పుతామని వెళ్ళారు. ఇక్కడుండి నేనైతే అన్ని వీడియోలు అయితే తీశాను.
బియ్యం అయితే మొత్తం వేగిపోయి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి. బెల్లం అయితే చిన్న చిన్న ముక్కలుగా దంచి పెట్టుకున్న దాన్ని ఆ బియ్యంలో అయితే వేసి కలుపుతూ ఉన్నారు. అందరూ పొగ వస్తుందని వెళ్ళిపోయారు. పిల్లలైతే ఇప్పుడు వండుతున్నారు. ఆ పొగకు ఎవరు తట్టుకుంటలేరు. మేమైతే వీడియో తీసుకుంటూ అదైతే ఫ్రై చేసేదాకా అక్కడే ఉండిపోయాము. కింద అయితే కర్రలు అయితే అంటుకుంటలేవు, చాలా పొగ వస్తుంది. అలా తిప్పుకుంటూ మేమైతే అక్కడ చాలాసేపు వీడియోలు తీసుకుంటూ ఎంజాయ్ అయితే బాగా చేసాము. తీజు కనిపిస్తుంది కదా, అదే మా తీజు. మా అత్తమ్మ, మా పిన్ని వాళ్ళందరూ వచ్చి వీడియో తీస్తాను రండి అంటే అందరు వచ్చి అలా కలుపుకుంటూ తిప్పుకుంటూ వీడియోలు అయితే, ఫోటోలు వీడియోలు అయితే దిగారు. బాగా తిప్పారు. బెల్లం మొత్తం కరిగిపోయింది. ఆ వేడి నీళ్ళు పోసి బాగా తిప్పుకుంటున్నారు ఇద్దరు పిల్లలు కలిసి. అందరు పిల్లలు బ్యాచే కూర్చున్నారు. ఎవ్వరు అమ్మాయిలు కానీ లేడీస్ కానీ ఎవ్వరు లేరు. ఆ పొగకు తట్టుకోవడం ఎవరి వల్ల కాలేదు. ఇక వీళ్ళే ఉండి వండుతూ అక్కడే ఉండిపోయారు. ఇలా పక్కన ఉడికిన వాటరు ఈ బియ్యంలో పోసుకొని ఆ బియ్యం మొత్తము ఉడికేంత వరకు అలా ఉంచుకోవాలి. ఆ బియ్యం మొత్తం అన్నంలాగా ఇలా అయితే రెడీ అయిపోయింది. దేవుడికి ప్రసాదం అయితే ఇలా వండేశారు ఈ పిల్లలు. చాలా బాగున్నది చూడ్డానికే, చాలా చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.